హలో అండి, నమస్తే అందరికీ. అందరికీ కూడా అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అక్షయ తృతీయను జైనులు మరియు హిందువులు భారతదేశంలో వసంత ఋతువు పండుగగా జరుపుకుంటారు. హిందూ పంచాంగ ప్రకారం వసంత లేదా వైశాఖ మాసంలోని మూడవ చాంద్రమాన దినం ఆధారంగా ఈరోజు పేరు పెట్టబడింది. అయితే గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం మే 10వ తేదీన అక్షయ తృతీయ పండుగ వస్తుంది. అక్షయ తృతీయ శుక్రవారం మే 10, 2024న వస్తుంది. అక్షయ తృతీయ పూజా ముహూర్తం 5:48 ఉదయం నుంచి మధ్యాహ్నం 12:23 వరకు ఉంది. అలాగే దీని వ్యవధి 6:35 ఉంటుంది. ఇక తృతీయ తిథి ప్రారంభం మే 10, 2024 ఉదయం 4:17. తృతీయ తిథి ముగుస్తుంది మే 11, 2024 2:50. అక్షయ తృతీయ గురించి కొన్ని అంశాలు మనం ఇక్కడ మాట్లాడుకుందాం. ఈ పండుగను సూచించే పవిత్రమైన రోజును అక్కా తీజ్ అని కూడా అంటారు. ఈ రోజును అక్తి లేదా పరశురామ జయంతి అని కూడా పిలుస్తారు. మరియు ఇది హిందూ మతం మరియు జైన మతం యొక్క భక్తులకు ప్రత్యేకమైన అత్యంత పవిత్రమైన సందర్భంగా భావించబడుతుంది. చంద్రుని దశ అయిన శుక్లపక్షంలో వచ్చే ఈ పండుగ వైశాఖ మాసంలో వస్తుంది. అక్షయ అనేది సంస్కృత పదం. దీని అర్థం అనంతం లేదా అంతు లేనిది. ఈ కారణంగానే ఈరోజు ప్రజలకు అనంతమైన అదృష్టాన్ని తెస్తుందని నమ్ముతారు. అందువల్ల ప్రజలు ఈ అనుకూలమైన రోజున అన్ని కొత్త ప్రాజెక్టులను ప్రారంభించేందుకు ప్రయత్నిస్తారు. అది వ్యాపారం కావచ్చు, కొత్త ఉద్యోగం కావచ్చు, కొత్త ఇంట్లోకి మారొచ్చు లేదా ఇతరమైనవి. మన జీవితంలో ముందుకు సాగుతున్నప్పుడు మరణించిన మన పూర్వీకులను మన స్మృతిలో ఉంచుకోవడానికి కూడా ఈరోజు మనకు ఒక రిమైండర్ లాంటిది. మరి అక్షయ తృతీయ పండుగ యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే, పవిత్రమైన త్రిమూర్తులలో విశ్వాన్ని సంరక్షించే విష్ణువుకు ఈ పవిత్రమైన రోజు అంకితం చేయబడింది. హిందూ మతం యొక్క పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన రోజును త్రేతాయుగంలో ప్రారంభమైంది. ఈ పవిత్ర సందర్భం సాధారణంగా ప్రసిద్ధ పరశురామ జయంతితో సమానంగా ఉంటుంది. ఇది విష్ణువు యొక్క 6వ అవతారమైన భగవంతుడు పరశురాముణ్ణి జరుపుకుంటారు మరియు గౌరవిస్తుంది. ఈ రోజు అత్యంత పవిత్రమైందని నమ్ముతారు. దేశవ్యాప్తంగా ప్రజలు ఈ రోజును సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటారు. ఫలితంగా బంగారం మరియు వెండి ఆభరణాలు కొనుగోలు చేయాలి అనుకునే వ్యక్తులలో ఈ రోజు బాగా ప్రాచుర్యం పొందింది. విలువైన లోహాలు ఒకరి జీవితంలో శ్రేయస్సును తెస్తాయని చెబుతారు. ఈ రోజున విలువైన లోహాలు కొనుగోలు చేయడం వల్ల ఒకరి ఇంటికి మరియు కుటుంబానికి అదృష్టాన్ని ప్రసాదిస్తుంది.
పవిత్రమైన రోజు తరచుగా యజ్ఞాలు మరియు పూజలు నిర్వహించడం ద్వారా జరుపుకుంటారు మరియు ధార్మిక కార్యకలాపాలు ఈ రోజున ప్రాధాన్యతనిస్తాయి. పేదలకు మరియు బట్టలు, ఆహారం, ఇతర అవసరాలు పంపిణీ చేయడం వల్ల ఈ రోజు యొక్క ప్రయోజనకరమైన ప్రభావాలు మరింత పెరుగుతాయని, ఒక వ్యక్తి విష్ణువు యొక్క ఆశీర్వాదాలు పొందుతారని చెబుతారు. అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించకుండా ఈ రోజు వేడుకలు అసంపూర్ణంగా ఉంటాయి. అందుకే మీకోసం మాత్రమే ఈ రోజు యొక్క వివరణాత్మక పూజ విధిని మీకు తెలియజేస్తున్నాము, తెలుసుకోండి. ఈ రోజున ఉదయాన్నే లేచి పవిత్ర జలంతో స్నానం చేయాలి. అలా చేయడానికి స్నానం చేసేటప్పుడు ఒక బకెట్ నీటిలో కొన్ని చుక్కల గంగా జలం వేసుకోవాలి. ఈ రోజున తాజా బట్టలు శుభ్రం చేసి వేసుకున్నవి అలంకరించుకోవాలి. సూర్యుడికి లేదా సూర్య దేవుడికి అర్ఘ్యాన్ని అందించాలి. కొద్దిసేపు ధ్యానం చేయడానికి నిశ్శబ్ద ప్రదేశంలో కూర్చోవాలి. దీన్నే ధ్యానం చేయడం అంటారు. మీ హృదయంలో చిత్తశుద్ధితో మొత్తం పూజను నిర్వహించడానికి సంకల్ప లేదా ప్రతిజ్ఞ చేయాలి. పూజా స్థలం మరియు పూజా చౌకీ వద్ద కొంత పవిత్ర జలం లేదా గంగా జలాన్ని చల్లుకోవాలి. చౌకీని తాజా పసుపు గుడ్డతో కప్పి దానిపై గణేశుడు, విష్ణువు, లక్ష్మీదేవి విగ్రహాన్ని ఉంచాలి. లక్ష్మీదేవి విగ్రహం విష్ణువుకు ఎడమవైపు ఉండేలా చూసుకోవాలి. చౌకీకి కుడివైపున నెయ్యి లేదా నూనె దీపం వెలిగించాలి. సింధూరంతో స్వస్తిక్ తయారు చేసేటప్పుడు కలశాన్ని తీసుకొని దానిపై పసుపు రాయాలి. కలశాన్ని నీటితో నింపాలి. దానికి కుంకుడు మరియు పసుపు జోడించాలి. కలశంలో కొన్ని నాణాలు జోడించాలి. కలశం పైన కొబ్బరికాయ పెట్టేటప్పుడు అందులో కొన్ని మామిడాకులు కూడా వెయ్యాలి. ఈ కలశాన్ని చౌకీపై ఉంచాలి. పూజ ప్రారంభించడానికి గణేశుణ్ణి కొలవాలి. పండ్లు, పుష్పాలు, అక్షతలు మరియు ఆశీర్వాదం పొందేందుకు అతనికి దక్షిణ సమర్పించాలి. విష్ణువు మరియు లక్ష్మీదేవిని ప్రార్థించాలి. వారికి మౌలి, కుంకుమ, అక్షత మరియు పువ్వులు సమర్పించాలి. ఆచారాలను ముగించడానికి మరియు సంతోషకరమైన మరియు సంపన్నమైన జీవితం కోసం ప్రార్థించడం అనేది చాలా ముఖ్యం. ఈ రోజు యొక్క జ్యోతిష్య శాస్త్ర ప్రాముఖ్యతను కూడా పరిశీలించుకుంటే ఏదేని అవరోధాలు ఎదురైనప్పుడు వాటిని ఎలా అధిగమించాలో తెలుస్తుంది. అందరికీ కూడా అక్షయ తృతీయ శుభాకాంక్షలు. నమస్తే.